వర్షాకాలమే అవుతుంది. వర్షాలు చేయబట్టి రైతులు కూడా ఇక ఇబ్బంది పడి దగ్గర నొకుడు, దూరం ఆరబోసుడు, ఇది ఇబ్బందుల్లే ఉన్నారు రైతులు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పోసి నువ్వు?
వారం రోజులు ఇప్పుడు పోసి చెట్టు కింద పోదామంటే ఇప్పుడు రైతులేనే, వాళ్ళు రైతులే, మేము రైతులే.
వారం రోజులు ఇక్కడనే ఉంటున్నావా?
ఎక్కడ పోసినా జాగలేదే.
మరి ఇప్పుడు వర్షాలకు పట్టాలు ఇస్తలేరా?
పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఓ చిన్న పట్టా ఇచ్చిండు, అది ఏ రాశికి సరిపోదు.
ఏ రాశి సరిపోదు.
సరిపోదు.
ఎట్లా ఎన్ని ఎకరాలు వేసినావు? ఎన్ని ఎకరాలు ఉంది అసలు నీకు మొత్తం?
మొత్తం నాకు 7 ఎకరాల దాకా వేసిన, 4 ఎకరాలు అమ్ముకోపోయినా.
7 ఎకరాల దాకా వేసినావు.
మొన్న వానల తడిసింది, కొట్టుకోపోయింది. మొన్నటి వానకు కొట్టుకోపోయినాయి.
కొట్టుకోపోయినాయా? ఎన్ని కొట్టుకోపోయినాయి?
దాదాపు 5-6 క్వింటాలు పోయినాయి.
5-6 క్వింటాలు పోయినాయి.
ఇక మొత్తం తడిసింది, అంత ఆగమైంది. మళ్ళీ అరబోసి అమ్ముకొని పోయినాయి.
మరి ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏంది?
ఇక ఆయన చెప్పినవి అన్నీ చేస్తే బాగుండు. చెప్పినట్టు ఒక్కటి చేయలే, చేసినట్టు లేదు. ఎక్కడ మన జనానికి అవపడుతూనే ఉండే కదా, చేయలే. ఇప్పుడు ఒకటి ఆధార్ కార్డు మీద లేడీస్ పోతాను, బస్సు నిండా పోతాను, వస్తాను, అది ఒకటే ఉన్నది. ఇక మిగతా ఏం చేసిండు? రుణమాఫీ అంటే కేసీఆర్ చేసిన వాళ్ళకే మళ్ళీ చేసిండు ఆయన.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు.